సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు వంద శాతం శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు బయలుదేరారు. ఆయనతో పాటు ఆయన టీం మొత్తం కూడా ఢిల్లీ చేరుకున్నారు. ఇరవై నాలుగో తేదీన భారీ ఎత్తున ఏపీలో జరుగుతున్నటువంటి విధ్వంసకాండ పైన జాతీయ మీడియా దృష్టికి, జాతీయ నాయకత్వం దృష్టికి, జాతీయ పార్టీల దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. అదే క్రమంలో జగన్ తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి అంటూ కోర్టుకెక్కారు. స్పీకర్ని ఆదేశించాల్సిందిగా హైకోర్టుని రిక్వెస్ట్ చేశారు. ఇది ఎంతవరకు సాధ్యమయ్యేటువంటి అంశం? వైసీపీ అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలు రాష్ట్రంలో నిజంగా రాష్ట్రపతి పాలన తీసుకొచ్చే దిశగా ఉన్నాయా? ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఆల్రెడీ ఢిల్లీ టూర్ వెళ్ళిపోయారు. అందరూ బడ్జెట్ హడావుడిలో ఉంటే మొత్తం టీం అందరూ కూడా ఢిల్లీ వెళ్ళారు. రెండు కీలకమైనటువంటి పాయింట్స్ చెప్పారు. ఒకటి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విధ్వంసం, రెండో వైపు విపక్షం గొంతు నొక్కేస్తున్నారు, మాకు మాట్లాడే అవకాశమే ఇవ్వడం లేదు అనేటువంటి మాట చెప్పి కోర్టుకు కూడా వెళ్ళారు. సో ఏ విధంగా జరగవచ్చు ఢిల్లీ కేంద్రంగా పరిణామాలు?
అంటే వాళ్ళకు కూడా తెలుసు ఏమీ జరగదని, కానీ ఎన్నో పోయి రావాలి. అంటే మేము పోరాడతాం అనేది ప్రజలకి తెలియాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు, తప్పులేదు. అంటే కాకపోతే ఇప్పటికిప్పుడు అక్కడ రాష్ట్రపతి పరిపాలన పెట్టే అవకాశం లేదు, ఆ పరిస్థితులు లేవు. యాభై రోజులు కూడా పూర్తిగా లేదు. ఇటువైపు ఏదో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి గవర్నర్కి ధన్యవాదాలు చేసే తీర్మానం పెట్టారు, దాంట్లో కూడా పాల్గొనకుండా మొత్తం ఢిల్లీ వెళ్తున్నారు.
అంటే అసెంబ్లీ ఆల్మోస్ట్ ఇంకా బాయ్కాట్ చేసినట్టే అనుకోవచ్చుగా.
అచ్ ఇంకా శుక్రవారం దాకా బాయ్కాట్ చేయడానికి ఏముంది, ఎవరు వచ్చినా రాకపోయినా ఇక్కడ ఇక్కడ లేదు కదా, ప్రస్తుతానికి లేదు.
అంటే ఇక రావట్లే కదా వాళ్ళు. ఇక అంటే ఫస్ట్ డే వచ్చారు, గవర్నర్ తీర్మానం, అదే గవర్నర్ ప్రసంగం టైంలో ఒక పది నిమిషాలు వెళ్ళిపోయారు.
పది నిమిషాలు ఉన్నారు, చించి పేపర్లు చించేసి వెళ్ళిపోయారు.
Second day no attendance, Delhi వెళ్ళిపోయారు.
శుక్రవారం దాకా ఇక్కడ ఉన్నారు.
థర్డ్ డే అక్కడే ధర్నా చేస్తున్నారు. గురువారం శుక్రవారం ఏమన్నా అటెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా లేదా అక్కడే?
ఏమో వస్తారో లేదో, ఢిల్లీలో ఏం జరిగిందనేది కూడా చెప్తారో తెలియదు. సరే, ఏదైనా కానండి ఒకటండి, ఇక్కడ చట్టం ప్రకారం శాసనసభకి శాసనమండలి కానీ దేవాలయంగా భావిస్తారు. రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ఎటువంటి రాగద్వేషాలు లేకుండా ప్రజల కోసం పరిపాలిస్తాం, ప్రభుత్వం పాలసీని ముందుకు తీసుకెళ్తామని చెప్తారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు. అటువంటి శాసనసభ కూడా నువ్వు లెటర్ రాసావు స్పీకర్కి, నా పర్మిషన్ ఇవ్వండి, నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి స్పీకర్ గారు స్పందించాల. శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ అయితే నీకు అర్హత లేదన్నారు. నిజమే, రాజ్యాంగం ప్రకారం ఏంటంటే మీకు పదిహేడు శాతం ఓట్లు వచ్చి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు అయితే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తారు. మరి నూట యాభై ఒక్క సీట్లు ఇరవై రెండు మంది ఎంపీలు ఉండి ఇప్పుడు కేవలం పదకొండుకే పరిమితం అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా లేనట్టే. రాజ్యాంగ నిపుణులు ఎవరైనా చెప్తారు. దానికి అది అయిపోయింది, ఒక ఒక సెషన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈరోజు హైకోర్టుకి వెళ్తామంటే అది దారుణం అని అనిపిస్తుందండి. ఎవరు సామాన్య మానవుడు
అంటే రెండు రకాలుగా కూడా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం. ఒకవైపు ప్రజాందోళనలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఆందోళన తెలియజేయడం, దేశ రాజధానిలో గొంతు వినిపించడం ఒకవైపు, ఇంకోవైపు న్యాయ పోరాటం చేయడం. ఆప్షన్ ఉపయోగించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చు.
అంటే ఒత్తిడి అంటే ఇక్కడ ఒకటండి, ఇప్పుడు ఆయనకి ఒత్తిడి ఉంది. ఇప్పుడు ఇప్పుడు కేసులు అంతకుముందు వెయ్యి వాయిదాలు కోరారు, ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఆయనకున్న ముఖ్యమంత్రి అనే ఒక పదంతో విచక్షణ ఆయన కొద్దిగా ఎగ్జామ్షన్ ఇవ్వండి అని చెప్పి వాయిదాలు లేకుండా ఉన్నాడు హైదరాబాద్ కోర్టులో.
అవును అవును
మరి అదే విషయం మీద జోగయ్య గారు కూడా ఇతను సీరియస్గా ఇమ్మీడియట్గా విచారించండి అని చెప్పేసి ఆయన కూడా కోర్టుకి వెళ్తే చివరి త్వరితగతిని వీక్లీ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి high court, Telangana high court C B I కోర్టుని ఇచ్చేసింది.
అవును
అది స్పీడ్గా ఇది అవుతా ఉన్నది. ముప్పై మూడు కేసులు ఇంకా హీరింగ్ దశలో ఉంది. తర్వాత ఇది కూడా ఉన్నాయి, మామూలుగా మెయిన్ ఆర్థిక నేరాల కింద ఈడీ కేసెస్ కూడా ఉన్నాయి, నలభై వేల కోట్ల అటాచ్మెంట్.
ఈడీ ఈడీ కేసులు.
ఇవన్నీ ఉన్న ఈ సమయంలో ఈయన ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎంత విధ్వంసకరమైన ఇది చేశారో అనేది అందరికీ తెలిసిన అంశమే. అదే సమయంలో నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా అయిన హైకోర్టుని అడిగేది ఏంటండి?
కానీ అంటే ఒకటే ఇప్పుడు అంటే అదే కదా, ఆదేశాలు ఇవ్వచ్చా, అట్లాంటిది ఏమైనా ఉందా స్పీకర్?
ఎలా ఇస్తారు? హైకోర్టు ఏమైనా ఇస్తుందా? ఇంతవరకు చరిత్రలో లేదు సార్. భారతదేశ చరిత్రలో అసెంబ్లీకి ఒక అధికారం ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగ పాలసీ ప్రకారం అసెంబ్లీలో వ్యవహరిస్తారు సిబ్బంది. ఆ రూల్ ప్రకారమే వెళ్తారు తప్పితే, నిన్న శాసనమండలి ఉంది, శాసనమండలి ఇద్దరు గెలిస్తే హరిప్రసాద్ గారికి, శ్రీరామచంద్ర గారికి అక్కడున్న ఎవరు ప్రమాణ స్వీకారం చేయించింది?
అవును
వైసీపీలో గతంలో అయినా కూడా వైసీపీ వ్యక్తే కదా చైర్మన్, ఆయనే కూడా ప్రమాణ స్వీకారం చేసింది.
అవును అవును
ఆ సీట్లో ఉంది కూడా ఆయనే కదా.
అవును
అంటే అక్కడ ఎవరు గౌరవించినట్టు? ఆ సీటుకి గౌరవించాలా, రాజ్యాంగాన్ని గౌరవించాలా?
అవును.
అటువంటి వ్యవస్థలే కాదని మీరు హైకోర్టుకి వెళ్తే, అంబటి రాంబాబు గారు కనుక భారీ నీటిపారుదల శాఖ మంత్రి, నా నియోజకవర్గంలో ఐదు చోట్ల రిగ్గింగ్ జరిగింది, మాకు పోలీసుల మీద ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదు, మీరు రీపోలింగ్కి ఆదేశించండి అని హైకోర్టుకి వెళ్ళినట్టుందండి. నిజంగా కేశవ్ గారు సింపుల్ లాజిక్. ఆయన ఎలా వెళితే వెళ్ళాడో
అంటే కోర్టులు అట్లా చేయొచ్చు అసలు? కోర్టులకి ఇన్వాల్వ్
అసలు కోర్టులు కలగ చేసుకోదు సార్. ఇది అసెంబ్లీ పరిధిలో స్పీకర్కి ఇది చేస్తారు, ఏంటి ఇట్లా నోటీస్ ఇచ్చారు దీని మీద చెప్పండి అంటే వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. మాకున్న ఇది, మాకున్న అసెంబ్లీ సెషన్స్ ఇట్లా చెప్తున్నాయి, మాకున్న కోడ్ ప్రకారం ఇది ప్రొసీడింగ్స్.
ప్రొసీడింగ్స్ ఉన్నాయి కదా ఆల్రెడీ.
ఆ ప్రొసీడింగ్స్ దాటి ఎవరు ఇది రావాల్సిన అవసరం లేదండి,
కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి లెటర్ మీరు ఫస్ట్ ప్రస్తావించారు కాబట్టి, లెటర్లో కూడా ఎక్కడా రాజ్యాంగంలో లేదు, ఎవరైతే ప్రతిపక్ష నేతగా ఉంటారో, అంటే ప్రతిపక్ష పార్టీగా ఉంటారు, అధికారంలో భాగస్వామి కారో వాళ్ళు ఒక సీట్ వచ్చినా కానీ వాళ్ళకి ఇవ్వచ్చు అనేటువంటి రీతిలో ఒక లెటర్ రాశారు. గతంలో తెలుగుదేశం పార్టీలో లోక్సభలో ఉపేంద్ర గారికి ఇచ్చారు, వాస్తవానికి అప్పుడు లోక్సభలో లేరు ఆయన, రాజ్యసభలో ఉన్నారు. ఇవన్నీ రిఫరెన్సెస్ చెప్తూ రాశారు ఆయన. దాని మీద పెద్ద రియాక్షన్ ఎక్కడా రాలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కోర్టులు దీన్ని రివ్యూ చేయడానికి అవకాశం ఉంటుందా? ఆ రోజు ఏం జరిగింది?
ఉండదండి. దాని మీద రివ్యూ ఉండదు, పెద్ద ఇది ఉండదు. ఎందుకంటే స్పీకర్ని అడుగుతారు, స్పీకర్ చైరే టాపు. తర్వాత అక్కడ అధికారులు రిపోర్ట్ ఇస్తారు, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని స్పీకర్ చదువుతారు, అదే కోర్టుకి ప్రొసీడింగ్స్ పంపిస్తారు. మా రూల్ ప్రకారం మేము వెళ్తున్నాము, శాసనసభ ప్రొసీడింగ్స్ ప్రకారం వెళ్తున్నాము, ఇక ఎక్కడ కూడా మీకు డిబేట్ కాలేదు, చట్టాన్ని మేమేం చేతిలో తీసుకునేది, ఉన్న రూల్స్ ప్రకారమే అతను అర్హత అనేది ఇవ్వలేకపోతున్నాం అని చెప్తారు. కేసు అందరితో డిస్మిస్.
కానీ రూల్ లేదంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం, అలాంటి రూల్ లేదు.
ఆయనకి ఆలోచన ఉన్నది, కానీ హైకోర్టులు కోర్టులు చట్టాలు అవన్నీ వాళ్ళ పని చూసుకుంటాయి. అదే సమయంలో ఢిల్లీకి వెళ్ళటం, ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఇప్పుడు ఎమ్మెల్యేలు కీలకమైన నాయకులంతా ఒక వంద మంది వెళ్తారు ఢిల్లీ. రేపు మేము ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంటాం. ప్రభుత్వ వ్యతిరేకతని, విధ్వంసకరమైన పరిపాలన యాభై రోజులు ఆంధ్రప్రదేశ్లో జరిగింది, రాష్ట్రపతి పాలన విధించండి, అవసరమైతే మోదీ గారిని, అమిత్ షా గారిని, రాష్ట్రపతి గారిని కూడా కలుస్తామని చెప్పేసి చెప్తా వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు అదే మాటని ఇందాక శాసనం సభలో కూడా chandrababu నాయుడు గారు చెప్పారు. అదే మాట చెప్పాడు సార్, ఊ కిల్డ్ బాబాయ్ అని చెప్పమనండి సమాధానం ముందు, అక్కడ ఢిల్లీ వెళ్ళే ముందు ఏ రోజైనా షర్మిలా గారే సాక్షాత్తు చెప్పారు, ఏ రోజన్నా బాబాయ్ అయితే జరిగితే మీరు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారా, ఇప్పుడు ఏ ఉద్దేశంతో వెళ్తున్నారు, ఏ ఉద్దేశంతో చేస్తున్నారని.
కానీ ముప్పై రెండు మందిని చంపేశారు, మూడు వందల అటెంప్ట్స్ జరిగినాయి, ఇవన్నీ చెప్తున్నారు కదా. పోలీస్ డిపార్ట్మెంట్ ఏమో అసలు అంత లేదు, నాలుగురే చనిపోయారు, రాజకీయ హత్యలు నాలుగే, మిగతా అన్ని వ్యక్తిగత కక్షలతో జరిగినవి అనేటువంటి చెప్తున్నారు.
అంతే అంతే అది వాస్తవమే. అది వ్యక్తిగత కక్షలు ఉండొచ్చు, కొన్ని జరగవచ్చు, ఏదైనా కూడా పోలీసులు విచారణ చేస్తారు, చెప్తారు. అంతేగాని అవన్నీ పక్కన పెడితే షర్మిల అడిగిన ప్రశ్నకు సమాధానం ముందు సొంత ఇంట్లోనే సరిదిద్దుకోవాలి. ఆమె డైరెక్ట్గా అడుగుతున్నారు, మీరు ఏ ఉద్దేశంతో మీరు ఢిల్లీ వెళ్తున్నారు? రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ వివేకానంద చనిపోతే ఆ వ్యక్తినే సపోర్ట్ చేస్తా మీరు ఉన్నారు, ఏ రోజైనా బాబాయ్ కోసం మీరు ప్రయత్నం చేశారని అడిగారు. అడిగిందని సమాధానం చెప్పాలి.
ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా, మరి ఇప్పుడు who killed బాబాయ్ అంటే ఆన్సర్ ఎవరు చెప్పాలి? జగన్ గారు చెప్పాలా?
ఇప్పుడు మేమే చెప్తాం అంటున్నాడు chandrababu నాయుడు గారు, త్వరలో దానికి కూడా సమాధానం వస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. అదే సమయంలో మీరు ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా కోల్పోయే తలికి మీరు మాట్లాడే స్వేచ్ఛ మాకు రావట్లేదని చెప్పేసి ఆ బాధ ఉన్నది. ఆ బాధను వ్యక్తం చేసుకోవడానికి ఎవరు పట్టించుకున్న పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు. వ్యవస్థలు మొత్తం కంప్లీట్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. అదే సమయంలో మీరు ఎక్కడ జాతీయ మీడియా దృష్టి ఆకర్షించాలని ఢిల్లీ వెళ్తున్నారు. ఆ ప్రయత్నం ఎంతవరకు ఇది అవుతుంది మనం చూడాలి. రేపే
కానీ ఢిల్లీలో కూడా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని కలిశారు, చాలా కీలకమైనటువంటి అంశాలు రాష్ట్రానికి సంబంధించి డిస్కస్ చేశానని చెప్పని చెప్పారు.
నిన్న అమిత్ షా గారిని కలిశారు.
ఇప్పుడు జగన్ గారు అండ్ టీం అందరూ వెళ్తున్నారు, రాష్ట్రపతికి లెటర్ రాశారు ఆల్రెడీ, కేంద్ర ప్రభుత్వానికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తారు, హోమ్ మినిస్టర్ని కలవచ్చు, మినిస్టర్స్ అపాయింట్మెంట్ అడగొచ్చు, లేదా జాతీయ పార్టీల అపాయింట్మెంట్స్ అడగొచ్చు. సో ఏపీలో జరుగుతున్నటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు జాతీయ స్థాయిలో ఒక డిస్కషన్ పాయింట్గా మారే అవకాశం ఉండదా?
అంత పెద్ద ఉండదండి. ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే కాదు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడెనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ ఉంటాయి. అనేక సమస్యలు ఉంటాయి వాళ్ళకి. దేశాలు విదేశాల మీద బయట బైలాటరల్ రిలేషన్స్ ఉంటాయి, ద్వైపాక్షిక సంబంధాలు. వాటి గురించి విస్తృతంగా చర్చించుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ఒక్కటే పెట్టుకుని వాళ్ళు కూర్చోరు కదా. ఇప్పుడు అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి కలెక్టర్ ఆఫీస్లో, సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైళ్ళు కూడా దగ్ధం అయిపోతున్నాయి. దాని మీద కూడా చెప్పాలి కదా. అనేక ఇసుక
అది డైవర్షన్ పాలిటిక్స్లో బాగా అంటున్నారు కదా, వైసీపీ అఫీషియల్గా ట్వీట్ చేసింది కదా అదా.
అవన్నీ అంటారు. ఇప్పుడు ట్వీట్ చేశాడు విజయసాయి రెడ్డి గారి మీద విశాఖ భూ కుంభకోణం అని అనేక ఆరోపణలు చేస్తున్నారు. శాంతినామ ఎవరు అసిస్టెంట్ కమిషనర్ మీద ఎలిగేషన్స్ వచ్చి నిన్న పేపర్లో చూసాం.
ఏది అసలు హక్కు లేకపోయినా కానీ పదకొండు సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాలు లీజుకి ఇవ్వటం ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము కదా. దీని మీద విచక్షణ జరగ విచారణ జరగాలి. ట్వీట్లో చేశారు, మేము సుదీర్ఘంగా చర్చించాం అమిత్ షా అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దానికి ఆయన కూడా అమిత్ షా గారు అడుగుంటారని అనుకోవచ్చుగా.
అవును.
అక్కడ ఏం జరిగిందని వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు.
కానీ ఇప్పటివరకు లా అండ్ ఆర్డర్ మీద వైట్ పేపర్ రిలీజ్ చేస్తా అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఏమీ రిలీజ్ చేయలేదు, దాని మీద క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు అశాంతి, మనశ్శాంతి అని డిస్కషన్స్ జరుగుతున్నాయి అంతా. ఈ దీనికి కన్క్లూజన్ ఎక్కడ ఉంటుంది? రాష్ట్ర రాజకీయ భేదభావంతోనే రెండు కూటములు, ఒకవైపు కూటమి ఇంకోవైపు పార్టీ కొట్లాడుకునే పరిస్థితి ఉందా, లేదా రాష్ట్ర ప్రయోజనాలు ఏమైనా పట్టించుకుంటున్నటువంటి వాతావరణం ఉందా?
ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ఈరోజు పదిహేను వేల కోట్లు కేటాయించడంతోనే రాష్ట్ర ప్రయోజనాలకు వీళ్ళ కూటమి చంద్రబాబు నాయుడు గారి, Pawan Kalyan గారి ఈ కూటమి బీజేపీ కూడా ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈరోజు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ జరిగిన వరాలని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇది ఇది ఇంతటితో ఆగదు, కంటిన్యూగా ఈ ప్రాసెస్ కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తూనే ఉంటుంది. అదే సమయంలో ప్రతిపక్ష హోదా కూడా లేని గత పాలకులు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళకి మ్యాండేటరీ ఇచ్చారు, కానీ వాళ్ళు చెప్పిన మాటలకు వీళ్ళు కూడా ఎదుర్కోవాలి కదా, దానికి సమాధానం చెప్తారు. అంటే రేపు శుక్రవారం వరకు అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయండి. ఆ చర్చల్లో కనుక లా అండ్ ఆర్డర్ గురించి హోమ్ మినిస్టర్ కూడా శాసనమండలిలో ఏదో చెప్పారు. ఇక వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ ఇంకా జరగకుండా చూస్తాం, ఎక్కడ కూడా మేము నిర్దాక్షిణ్యంగా ఉక్కుపాదంతో బాదంతో మోపుతా ఉన్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా డీజీపీ కూడా ద్వారకా తిరుమలరావు గారు వెళ్ళి నిన్న మదనపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ కూడా ఇది దీని మీద కుట్ర ఉందని అర్థమవుతుందన్నారు.
మదనపల్లి ఇన్సిడెంట్.
వాళ్ళ ప్రకారం వాళ్ళు ఎంక్వైరీ చేసి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ వెళ్ళి విచారణ చేస్తాయి. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టి సహనంతో ఉంటే త్వరలో అన్ని నిజాలు తెలుస్తాయి.
సో యాభై రోజులు అయిపోయింది కదా, వంద రోజుల కల్లా ఇవన్నీ క్లారిటీ వచ్చేస్తాయి.
డెఫినెట్గా వస్తుందండి, క్లారిటీ ఉంటుంది.
సరే, అంటే అసెంబ్లీలో ఇవాళ డిస్కషన్ జరిగినటువంటి విధానం, అలానే విపక్షం అనుసరిస్తున్నటువంటి వైఖరి, ఈ రెండు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతుంది ఒక్క ప్రతిపక్ష హోదానే కదా, కన్సిడర్ చేయడానికి అవకాశం ఉండదా అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది.
అది ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళని ఐదు సంవత్సరాల్లో పెట్టిన టార్చర్ కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, మానసిక క్షోభ కావచ్చు, శారీరకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టిన తీరు కావచ్చు, అందరూ కూడా నలిగిపోయి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇవ్వరండి, ఈ కూటమి ఇవ్వదు, ఇవ్వదు, ఇవ్వదు అంతే.
మినహాయింపులు ఎవరు? Right right thank you thank you Chandu Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరంగా జరుగుతున్నటువంటి చర్చ అంతా ఒకరిపైన ఒకరు పై చేయి సాధించేటువంటి క్రమంలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని బయట పెడతారనేటువంటి ఆవేదనలోనే ఢిల్లీ పర్యటనలు జరుగుతున్నాయి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కోరినట్టుగా ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది నిబంధనల ప్రకారం ఒక అసాధ్యమైనటువంటి ప్రక్రియ, పైగా కోర్టులు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసుకునే అవకాశం ఎట్టి పరిస్థితిలో లేదని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.